ఎండాకాలంలో ఒళ్ళంతా పాత వస్తూ ఉంటది కదా, అంటే చెమటకాయలు వస్తూ ఉంటాయి కదా.
డ్రింక్ అంటే the best drink ఈ సమ్మర్లో వంద సార్లు దాన్ని కడిగి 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 కడిగితే ఒక ఆయింట్మెంట్ లా తయారవుతుంది.
ఎయిర్ కూలర్స్ మంచివా లేదంటే ఏసీ మంచిదా ఎండాకాలంకి?
బెస్ట్ వే ఏంటంటే కిటికీ బయట కూలర్ పెట్టుకోవడం.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
ఇంకా ఎండాకాలం వచ్చేసింది. ఈ వడదెబ్బ నుంచి మేము కాపాడుకోవాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అండ్ మంచి summer drink, healthy summer drink ఉంటే చెప్పండి మాకు.
సో ఈ ఎండాకాలంని ఆదాన కాలం అంటారు. ఈ ఉత్తరాయణంలో ఏమవుతుందంటే సూర్యుడు శక్తిని లాగేస్తాడు, పీల్చేస్తాడు అనమాట. సో పీల్చేస్తున్నప్పుడు ఏమవుతుంది, ఆ తొందరగా డీహైడ్రేట్ అయిపోతుంటాం. అందువల్ల రీహైడ్రేట్ చేసుకోవాలి. మనం పళ్ళు తిన్నా కూరగాయలు తిన్నా కూడా ఎక్కువగా water rich water rich fruits, water rich vegetables, fruits అన్నీ కూడా మోస్ట్లీ వాటర్ రిచే ఉంటాయి. ఒక్క జనరల్ ఎండాకాలంలో తినొద్దని చెప్పే వాటిలో ఒకటి పపాయ ఒకటి తక్కువ తినమంటాము. అదర్ దాన్ that మిగిలిన ఫ్రూట్స్ అన్నీ ఎక్కువగా తీసుకోవచ్చు, ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవచ్చు, ఫ్రెష్ ఫ్రూట్ జ్యూసెస్. అలాగే వెజిటబుల్స్లో కూడా అన్ని వాటర్ రిచ్ ఉండేటువంటి వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. సొరకాయ, బీరకాయ, ఆనపకాయ, పొట్లకాయ, అలాగే కీరా దోశ, ఇలాంటి వాటర్ రిచ్ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకుంటే చలవ చేస్తుంది అనమాట. అండ్ స్పైసెస్ కూడా బాగా తగ్గించాలి. తగ్గించి అంటే అల్లము, వెల్లుల్లి ఇలాంటివి బాగా తగ్గించి కొంచెం ధనియాలు, ఏలక్ ఏలకులు మంచిదే, ధనియాలు మంచిదే, జీలకర్ర ఇలాంటివి మంచివే. అండ్ చలవ చేసే వాటిల్లో బాగా మంచిది ఆయుర్వేదంలో ముఖ్యంగా ఈ వసంత ఋతువులో ఏం చేసుకోమని చెప్తారంటే ఆవు పాలు దొరికితే ఆవు పాల్లో ఆవు నెయ్యి కలుపుకుని తీసుకోమంటారు, అది బాగా చలవ చేస్తుంది అంటారు. సో అలా చలవ చేసే విధంగా ఉండేటువంటి ఆహారం వండుకుని తినాలి. సాలిడ్ ఫుడ్ కొంచెం తగ్గించాలి. ఈ ఎండలు పెరుగుతుంటే లిక్విడ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవాలి. సాలిడ్గా తీసుకునే ఫుడ్ కొంత జీర్ణశక్తి కూడా తగ్గుతుంది కాబట్టి సాలిడ్ ఫుడ్స్ కూడా కొంచెం తగ్గించాలి. అండ్ డ్రింక్ అంటే the best drink ఈ సమ్మర్లో, అంటే డ్రింక్ ఆఫ్ the season అంటే నన్నారి లేదా సుగంధి వేళ్ళు ఉంటాయి కదా, దాన్ని కషాయం చేసి అందులో కొంచెం పటిక బెల్లం పాకం కలుపుకొని షర్బత్ లాగా చేసుకుని తాగితే చాలా చలవ చేస్తుంది. అలాగే ఖస్ అంటారు కదా, ఖస్ లేదా వట్టి వేళ్ళు, వట్టి వేళ్ళు చేపలు ఉంటాయి, ఇదివరకు కూలర్స్లో కూడా పెట్టేవాళ్ళు వట్టి వేళ్ళని. ఆ వట్టి వేళ్ళు ఫ్రెష్గా దొరుకుతాయి, వాటిని తెచ్చుకొని ముక్కలు కట్ చేసుకుని వేడి నీటిలో వే నీటిలో వేసి బాగా మరిగించి దాంట్లో కూడా పటిక పంచదార కలుపుకొని తాగితే బాగా చలవ చేస్తుంది. ఈ రెండు కూడా టేస్ట్ బాగుంటాయి, అట్ the same time ఆ వడదెబ్బ నుంచి మనల్ని బాగా కాపాడుతాయి అన్నమాట. ఇవేవి లేకపోయినా కూడా ఇంట్లో ధనియాలు ఉన్నాయనుకో, ధనియాలు పౌడర్ తీసుకుని బాగా సలసల మరిగిన నీటిలో ధనియాల పౌడర్ వేసి మూత పెట్టి రాత్రంతా నానబెట్టి పొద్దున్నే పట్టిక పంచదార కలుపుకొని తాగితే బాగా చలవ చేస్తుంది. రోజంతా మనకి ఎండ నుంచి కాపాడుతుంది, వడదెబ్బల నుంచి కాపాడుతుంది. అయితే ఇవన్నీ తాగేసాం కాబట్టి బయట ఎండలో తిరిగేద్దామంటే కూడా కాదు, వీలైనంత వరకు ఎండకి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండడమే మంచిది. మరీ తప్పదు ఆ ఎండలోని పని చేయాల్సి వస్తే అప్పుడు ఎండకి ఎండ ఎండ నుంచి కాపాడుకోవడానికి ఇంకొంచెం ఎక్కువ ఇలాంటివి తీసుకోవాలన్నమాట.
సార్, ఇప్పుడు మీరు చెప్పే హెల్త్ డ్రింక్స్ లో పటికి బెల్లం వేసుకొని తాగమంటున్నారు కదా, బెల్లం వేసుకోవచ్చా?
యాక్చువల్లీ పటిక బెల్లమే బాగా చలవ చేస్తుంది. బెల్లంలో కూడా పాత బెల్లం పర్వాలా, కొత్త బెల్లం ఎంత మాత్రం తెల్లగా ఉంటుంది చూడండి బెల్లం, అది ఎంత మాత్రం వాడకూడదు, వేడి ఎక్కువ చేస్తుంది అన్నమాట.
డాక్టర్ గారు, మరి బయటికి వెళ్ళినప్పుడు ఎలాంటి బట్టలు వేసుకుంటే మంచిదంటారు ఎండాకాలంలో?
ఎండాకాలంలో కాటన్ బట్టలు కామన్ సెన్స్ అది, కాటన్ బట్టలు వేసుకోవాలి. అది కూడా కొంచెం పలచగా ఉండేటువంటి కాటన్ బట్టలు వేసుకోవాలి. బ్రీతింగ్ బ్రీతబుల్గా ఉండాలి. అంటే ఆర్టిఫిషియల్ కెమి కెమికల్స్ అవి ఎక్కువ వేసినటువంటి సెల్యులోజ్ ఫైబర్ ఉన్నా కూడా రయాన్ లాంటివి వేసుకోవద్దనే చెప్తామన్నమాట. ఇంకా చెప్పాలంటే రియల్ పట్టు ఉంటుంది కదా, పట్టులో కొంచెం పల్చగా ఉండేటువంటి పట్టు బట్టలు వేసుకున్నా కూడా ఎండాకాలంలో పర్వాలేదు. బెస్ట్ అయితే కాటన్. కాటన్ బట్టలతో మనం ఎంత బయట తిరిగినా కూడా కొంత చెమటది అబ్జార్బ్ చేసుకుంటే చల్లగా హాయిగా ఉంటుంది. అండ్ లైట్ కలర్స్, ఇలాంటి లైట్ కలర్స్ వేసుకోవడం కూడా మంచిదన్నమాట. అదే కొంత కాషాయ వర్ణ బట్టలు కూడా మంచిదే అంటారు ఎండాకాలంలోని, అటువంటివి కూడా వేసుకోవచ్చు.
ఈ ఎండాకాలంలో ట్యాన్ అయిపోకుండా ఉండడానికి సన్ స్క్రీన్ లోషన్స్ వాడుతూ ఉంటాం కదా, మీరు లాస్ట్ వీడియోలో చెప్పారు సన్ స్క్రీన్ లోషన్స్ వాడకూడదు అని, బట్ మరి ఇప్పుడు ఏది యూస్ చేయాలి?
అంటే సన్ స్క్రీన్ లోషన్స్ వాడకూడదు అంటే చాలా కెమికల్స్ కలిపేస్తున్నారు ఈ బేసిక్గా ఈ అన్ని లోషన్స్లోని క్రీమ్స్లో నేను, అందువల్ల వద్దని చెప్పడం అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఏదో ఒక ప్రొటెక్షన్, ఆ సన్ రేస్ తీక్షణంగా యూవీ రేస్ స్కిన్ మీద పడకుండా ఏదో ఒక ప్రొటెక్షన్ ఉంటే మంచిదే. నెయ్యి రాసుకోవచ్చు, వెన్న రాసుకోవచ్చు. అండ్ పొద్దున్నే చక్కగా నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనెతో కానీ మసాజ్ చేసుకుని, ఆ మసాజ్ చేసుకున్న తర్వాత సున్నిపిండితో రుద్దేసుకుంటే కూడా కొంత మాయిశ్చర్ ఉంటుంది, కొంత ఆ తేమ ఉంటుంది, కొంత ఆ స్నిగ్ధత్వం ఉంటుంది, అది కూడా కాపాడుతుంది మనల్ని సన్ నుంచి అనమాట. సో అట్లా స్నానానికి ముందు చక్కగా కొబ్బరి నూనె అయితే మంచి కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. మామూలుగా అన్ని సీజన్స్లోనే నువ్వుల నూనె రాసుకోమంటాము, అవకాశం ఉంటే కొబ్బరి నూనె రాసుకుని వేడి నీళ్ళతో స్నానం చేస్తే అదే సన్ స్క్రీన్ లాగా పనిచేస్తుంది అనమాట.
ఇంకా బయటికి వెళ్ళిన
ఇప్పుడు మా పాప చేస్తుంది ఈ నెయ్యితోటి, నెయ్యిని ఇలా వాష్ చేసి క్రీమ్ లాగా తయారు చేస్తుంది, లేదా కొబ్బరి నూనెతో కూడా అలా బాగా వాటర్ కలిపి బాగా తిప్పి తిప్పి క్రీమ్ లా చేస్తారు. అంత ఎక్కువ జిడ్డు ఉండదు, అది రాసుకున్నా కూడా కొంత బాగుంటుంది అనమాట.
ఓకే,
దాన్ని యాక్చువల్లీ ఆయుర్వేదంలో దాన్ని శతధౌత ఘృతం అంటారు అనమాట. వంద సార్లు దాన్ని కడిగి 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 కడిగితే ఒక ఆయింట్మెంట్ లా తయారవుతుంది, క్రీమీగా తయారవుతుంది అనమాట.
క్రీమీ లాగా, క్రీమీ టెక్స్చర్ లాగా.
అది రాసుకున్నా కూడా బాగుంటుంది, అంత జిడ్డుగా ఉండదు. అట్లా
సో బయటికి వెళ్ళినప్పుడు ఇంకా అది అప్లై చేసుకోమంటున్నారు. అండ్ మార్నింగ్ స్నానం ముందు ఆయిల్ అప్లై చేసుకొని సున్నిపిండితో స్నానం చేసినా కూడా that will help us.
చేసుకోవచ్చు. ఆయిల్ రాసుకుని అప్పుడు మనం అంత ఈజీగా ట్యాన్ కాకుండా ఉంటాం.
Okay.
అదే
సమ్మర్లో చల్లనీళ్ళతో స్నానం చేయాలా, వేడి నీళ్ళతో స్నానం చేయాలా?
అండ్ తాగడం కూడా చన్నీళ్ళు తాగాల, అంటే కూలింగ్ వాటర్ తాగితే కూల్ చేస్తుందా బాడీ, లేకపోతే నార్మల్ వాటర్ తాగాల, లేకపోతే హాట్ వాటర్ తాగాల?
స్నానానికైతే బాగా వేడిగా ఉన్నది. ఆ టైంలో వేడి వేడి నీళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. బట్ తెల్లవారుజామున తా- వే- స్నానం చేసే పని అయితే వేడి నీళ్ళతో స్నానం చేసినా కూడా పర్వాలేదు. అండ్ ఎవరికైతే బాగా నొప్పులు ఉంటాయో, ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉంటాయో వాళ్ళు సమ్మర్లో కూడా వేడి నీళ్ళతోనే స్నానం చేయాలి. లేకపోతే ఆ నొప్పులు అవి పెరిగే అవకాశం ఉన్నదన్నమాట. సో వేడి నీళ్ళతో స్నానం చేయడం వల్ల ఏం పెద్ద నష్టమైతే ఏం లేదు యాక్చువల్లీ. బట్ వేడి నీళ్ళతో స్నానం చేసినప్పుడు చెమటలు ఎక్కువ పడతాయి, మళ్ళీ డిహైడ్రేట్ అయ్యే అవకాశం ఉన్నది. ముందే ఒక గ్లాస్ నీళ్ళు తాగి అప్పుడు వేడి నీళ్ళతో స్నానం చేస్తే మంచిది అనమాట. స్నా తాగడానికి కూడా వేడి నీళ్ళ వల్ల మంచి జరుగుతుంది, చెడేం జరగదు సమ్మర్లో కూడా. ఇప్పుడు ఈ నన్నారి కానీ, లేకపోతే ఈ ధనియాలు కానీ, లేకపోతే ఖస్ లేదా వట్టివేళ్ళు కానీ వీటితో కషాయం చేసుకుని వేడివేడిగా తాగినా కూడా చలవ చేస్తుంది. చన్నీళ్ళు తాగితే అంటే ఫ్రిడ్జ్లో వాటర్ తాగితే చలవ చేస్తుంది అనేది యాక్చువల్లీ మిత్ అనమాట. ఫ్రిడ్జ్లో వాటర్ ఇంకా ఇన్ఫ్యాక్ట్ వేడి చేస్తుంది, ఫ్రిడ్జ్లో వాటర్ కాదు. కానీ ఒకవేళ ఆ, చల్లగా నీళ్ళు తాగాలి అనిపిస్తే ఇదే నన్నారి, ఇదే వట్టివేళ్ళ కషాయాన్ని కుండలో వేసుకుని, కుండలో ఉంచిన నీరు చాలా మంచిది, సమ్మర్లో చాలా మంచిదని ఆయుర్వేదంలో చాలా క్లియర్గా చెప్పారు. కుండలో నీరు తాగడం వల్ల హాయిగా ఉంటుంది అనమాట. బట్ వేడి నీళ్ళు అన్ని సీజన్స్లోని శ్రేష్టము. మనం తాగగలిగితే ఎండాకాలంలో కూడా వేడి నీళ్ళే తాగాలి.
అండ్ ఇంకో క్వశ్చన్ డాక్టర్ గారు, ఎండాకాలంలో ఒళ్ళంతా పాత వస్తూ ఉంటుంది కదా, అంటే చెమటకాయలు వస్తూ ఉంటాయి కదా, అవి తగ్గించాలంటే ఏం ఏం అప్లై చేయాలి బాడీకి?
ఉమ్. యాక్చువల్లీ ఈ చెమటకాయలు తగ్గించడానికి వాడే ప్రిక్లీ హీట్ పౌడర్స్ ఉంటాయి కదా, ఇవన్నిట్లో కూడా ఆయుర్వేద మూలికలు వేస్ట్ చేస్తారనమాట. మీరు ఆ బోరోసిల్ అలాంటి పౌడర్స్ చూస్తే కనుక దాని మీద ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అని ఉంటుంది అనమాట. సో చందనం పౌడర్ కనుక దొరికితే, ప్యూర్ శాండల్వుడ్ పౌడర్ దొరికితే అది చక్కగా ఒంటికి రాసుకున్నా కూడా కొంత ఉపయోగం ఉంటుంది. లేదా శాండల్వుడ్ పేస్ట్ రాసుకోమంటారు అనమాట. ఎక్కడైతే పూసిందో పేసిందో ఆ చెమటకాయలు వచ్చాయో అక్కడ శాండల్వుడ్ పేస్ట్ గంధం అరగదీసి రాసుకుంటే కూడా తొందరగా అది తగ్గిపోయే అవకాశం ఉంది. లోపలికి కూడా గంధం నీళ్ళు తాగమంటారు. లేదా ఇందాక నేను చెప్పినటువంటి ఆ, శారివా అంటే సుగంధి వేళ్ళు, సుగంధి వేళ్ళు ఏంటంటే స్కిన్కి చాలా మంచిది అనమాట. ఆ స్కిన్ ఇరిటేషన్, స్కిన్లో ప్రాబ్లమ్స్ తగ్గించే అవకాశం ఉంది కాబట్టి ఆ నన్నారి లాంటి డ్రింక్స్ తీసుకున్నా కూడా స్కిన్ చాలా బాగుంటుంది, ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. అండ్ చెమట ఎక్కువసేపు అలా ఉండే ఉండకుండా చూసుకోవాలంటే ఎప్పటికప్పుడు, అంటే వైజాగ్ లాంటి ప్రదేశంలోని ఆ చెమట తొందరగా ఆవిరి కాదు, ఆ తేమ ఎక్కువ ఉండడం వల్ల వాతావరణంలోని. అలాంటప్పుడు ఎప్పటికప్పుడు నాలుగైదు సార్లు చక్కగా స్నానం చేస్తూ ఉంటే కనుక ఆ చెమట అంతా పోయి తొందరగా మనము రిఫ్రెష్ అవుతాం అనమాట. ఆ స్నానం అనేది ఆ శ్రమని హరిస్తుంది అనమాట. స్నానం శ్రమహరాణం శ్రేష్టం అంటారు.
అంటే సుగంధి వేర్లు డ్రింక్ చెప్పారు కదా ఇప్పుడు, నన్నారి సుగంధి వేర్లు డ్రింక్, అది ఎలా ప్రిపేర్ చేయాలి చెప్పరా కొంచెం?
సుగంధి వేళ్ళు తీసుకుంటాము. వేళ్ళు తీసుకుని అంటే వేళ్ళని కొంచెం కచ్చాపచ్చా కొట్టేస్తాం. కొట్టేసి ఒక వంద గ్రాములు పౌడర్ వేసి ఓ రెండు లీటర్లు నీళ్లు పోసి ఒక లీటర్ దాకా మరిగిస్తే చక్క చిక్కటి కషాయం తయారవుతుంది అనమాట. ఆ కషాయంలో పంచ పటిక పంచదార పాకం కలిపేసుకుని ఉంచుకుంటే రెండు మూడు రోజులు పాడవకుండా కూడా ఉంటుంది. అండ్ దాన్ని చక్కగా రోజంతా కొంచెం డైల్యూట్ చేసుకుని, నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుని మనకు రుచికి తగినట్టుగా మనం తాగుతూ ఉంటే హాయిగా, అంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఓ రెండు కిలోలు కొనుక్కుంటే సమ్మర్ అంతా హ్యాపీగా మనం గడిపేయచ్చు అనమాట.
డాక్టర్ గారు, మరి ఎయిర్ కూలర్స్ మంచివా లేదంటే ఏసీ మంచిదా ఎండాకాలంకి?
ఏ కాలంలో అయినా కూడా ఏసీ మంచిది కాదు, పర్యావరణానికి మంచిది కాదు, మన ఆరోగ్యానికి మంచిది కాదు. ఏసీ బాగా ఎఫెక్టివ్గా పనిచేయాలంటే కిటికీలన్నీ మూసేయాలి, ఫ్రెష్ గాలి లోపలికి రానివ్వకుండా ఉండాలి. కూలర్ బాగా పనిచేయాలి అంటే బయట నుంచి లోపలికి గాలి వస్తేనే కూలర్ బాగా పనిచేస్తుంది. అందువల్ల ఫ్రెష్ ఎయిర్ని ఎప్పుడూ లోపలికి పంపిస్తూ ఉంటుంది కాబట్టి కూలరే మంచిది.
మరి ఎక్కువ హ్యూమిడిటీ ఉన్న ప్లేసెస్‌లో లైక్ వైజాగ్ లాంటి సిటీస్‌లో జిగటగా ఉంటది కదా! ఇలా కూలర్స్ వాడడం వల్ల మరప్పుడు ఏం చేయాలి?
ఆ, చాలా మంది చెప్తుంటారు, మేము మా రూమ్లో కూలర్ పెట్టుకున్నాము, చాలా హ్యూమిడ్గా అయిపోయింది, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాము అని.
హ్మ్.
అలా ఎందుకు అవుతుందంటే అన్ని తలుపులు మూసేసుకుని ఆ రూమ్లో కూలర్ పెట్టుకుంటే ఖచ్చితంగా ఆ కూలర్లోంచి వచ్చిన వాటర్ అంతా కూడా మొత్తం ఆ రూమ్లోని హ్యూమిడిటీ ఇంకా పెంచేస్తుంది అన్నమాట. అలా చేయకూడదు. వెంటిలేషన్ ఉండాలి ఆ రూమ్లోని, కిటికీలు ఓపెన్ ఉండాలి. బెస్ట్ వే ఏంటంటే కిటికీ బయట కూలర్ పెట్టుకోవడం. కిటికీ బయట కూలర్ పెట్టుకుంటే బయట నుంచి గాలిని లాగి లోపలికి పంపిస్తుంది అనమాట. ఆ సర్క్యులేషన్ అవుతూ ఉంటే కనుక ఆ హ్యూమిడిటీ ఇబ్బంది ఉండదు. ఒకవేళ కిటికీ బయట పెట్టుకునే అవకాశం లేకపోతే కిటికీ ఎదురుగుండా, కిటికీ దగ్గరే పెట్టి కిటికీలోంచి గాలిని లాగి రూమ్లోకి పంపించేలాగా కూలర్ని పెట్టుకోగలిగితే ఏ హ్యూమిడిటీతో బాధపడకుండా హాయిగా ఏసీ లాగే ఆ మొత్తం రూమ్ టెంపరేచర్ని తగ్గించుకుని కంఫర్టబుల్గా పడుకోవచ్చు. అండ్ ఫ్రెష్ ఎయిర్ వస్తుంది కాబట్టి ఆ ఆ నిద్రలో ఇంకా ఎక్కువ రిలాక్సేషన్ ఉంటుంది, ఎక్కువ ఎనర్జీ ప్రొడక్షన్ ఉంటుంది. మార్నింగ్ లేచాక ఇంకా యాక్టివ్గా ఉంటాం కూలర్ వాడితే.
సార్, ఇప్పుడు కొన్ని ఇళ్లల్లో కూలర్స్ పెట్టుకున్నా కూడా సరిపోవట్లేదు. అంటే ఇప్పుడు టాప్ ఫ్లోర్‌లో ఉంటాం కదా! పైనుంచి కూడా వేడి దిగిపోతుంది.
అవును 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 అంటే ఇప్పుడు టాప్ ఫ్లోర్లో ఉన్నాము అంటే ఖచ్చితంగా డైరెక్ట్గా సన్ పడుతుంది కాబట్టి ఆ ఆ వేడంతా ఇంట్లోనే ఉంటుంది అనమాట.
అలాంటప్పుడు ఏం చేయాలి?
ఆ వేడిని రిఫ్లెక్ట్ చేసేటువంటి కొన్ని పెయింటింగ్స్ వస్తున్నాయి. సో కూలింగ్ పెయింట్స్ ఉంటాయి కదా, అవి కొంతవరకు సన్లైట్ని రిఫ్లెక్ట్ చేసేస్తాయి.
కూలింగ్ పెయింట్స్ అంటారు.
దానివల్ల కొంత చల్లదనం వస్తుంది. దానికన్నా బెటర్ ఏంటంటే మనము మనకు అవకాశం ఉండి మనము మన ఇంటి పైన జస్ట్ కర్రలతోటి ఒక పందిరిలాగా తయారు చేసి తాటాకులు కానీ లేకపోతే కొబ్బరి ఆకులు కానీ ఎండిపోయిన కొబ్బరి ఆకులు కానీ అవన్నీ పరిచేస్తే అప్పుడు డైరెక్ట్గా ఆ సన్లైట్ మన సీలింగ్ పైన పడకుండా అది కాపాడుతుంది కాబట్టి చాలా చల్లగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. కూలర్ కూడా పెట్టుకుంటే డెఫినెట్లీ టు రూమ్ టెంపరేచర్ని తగ్గించుకోవచ్చు అనమాట. ఫిఫ్త్ ఫ్లోర్లో టాప్ ఫ్లోర్లో ఉన్నా కూడా మనం తగ్గించుకునే అవకాశం ఉన్నది. బట్ అక్కడ కూడా మనము we have to ensure that the circulation is happening. ఎండాకాలంలో అన్ని కిటికీలు మూసేస్తారు, వేడి లోపలికి వచ్చేస్తుందని. ఒకటి రెండు కిటికీలైనా ఓపెన్గా ఉండాలన్నమాట, సర్క్యులేషన్ అవ్వాలి. సాయంత్రం అయ్యేసరికి అన్నింటిని ఓపెన్ చేసేసేయాలి, ఎందుకంటే ఆ లోపల వేడి ఉండిపోతుంది, ఆ వేడంతా బయటకు వెళ్ళిపోవాలన్నమాట.
హ్మ్.
తలుపులు కిటికీలు అన్నీ ఓపెన్ చేసేయాలి సాయంత్రం కల్లా.
ఓకే. Thank you doctor గారు.
Thank you doctor గారు.